హనుమకొండ జిల్లా ఆత్మకూరులో మండల మహిళా సమాఖ్య ద్వారా నిర్వహిస్తున్నటువంటి కుట్టు శిక్షణ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ సందర్శించారు. ఈ శిక్షణా కేంద్రంతో ఎంతో మంది శిక్షణ పొందుతున్నారని, కుట్టు శిక్షణలో ఎలాంటి యంత్రాలను వినియోగిస్తున్నారని శిక్షణ పొందుతున్న మహిళలను అడిగి తెలుసుకున్నారు. నలభై ఐదు మంది మహిళలు కుట్టుకు సంబంధించిన మెలకువలను నేర్చుకుంటున్నామన్నారు. ఇండ్ల నిర్మాణ పనులకు సంబంధించిన వివరాలను అధికారులు లబ్ధిదారులతో కలెక్టర్ మాట్లాడారు. ఇండ్ల నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. గ్రామాలలో సొంతంగా కుట్టు మిషన్ ఏర్పాటు చేసుకుని ఆర్థిక అభివృద్ధిని సాధించాలని అన్నారు.
ఈ స్థలం మీదేనా?
మా
మెయిన్ రోడ్లో మేడం, గోదావరి ఇసుక తీసుకొచ్చి ఆయన కొన్ని దించుకుంటాడు మేడం ఇక్కడ. వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు.
అవునా? ఎంత? నాలుగా?
ఏమో మేడం తెలియదు. ఒక్క బిల్లు పడ్డది సార్.
ఎప్పుడు స్టార్ట్ చే
రెండు నెలలు రెండు నెలలు అవుతుంది.
వేరేవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఇది ఇది
ఎంతకి తెచ్చుకుంటారు?
పదహారు వేల ఐదు వందలు. చేస్తాం చేస్తాం మేడం ఖచ్చితంగా.